Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి కాలీఫ్లవర్తో కూర ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీ రొట్టి ఇంకా చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. అలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. క్యాలీఫ్లవర్ని చిన్నగా కట్ చేసుకొని నీళ్ళలో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలా అయితే ఈ cauliflower శుభ్రంగా అవుతాయి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని 5 నుంచి 6 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక 5 నుంచి 6 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని వాటర్లో వేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతా వంపేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 నుంచి 3 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలను కూడా వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడంత పసుపు వేసుకొని ఇంకోసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులోకి వేసుకొని ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం అలాగా వేడి చేసుకోవాలి వాటర్ని. మనం ముందుగా క్యాలీఫ్లవర్ని చిన్నగా కట్ చేసుకొని హాట్ వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇంకోసారి కలుపుకొని ఇందులో ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి మూత పెట్టుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. అలాగే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇంకొంచెం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి గ్రైండ్ చేసేటప్పుడే వేసుకున్నాం కదా, వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని ఇంకొక 1 మినిట్ పాటు అలా ఉడికించుకుంటే cauliflower curry రెడీ అయిపోయినట్టే. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. రొట్టి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you.